శుక్రవారం సాధారణంగా లక్ష్మీదేవి పూజ చాలామంది చేస్తూనే ఉంటారు. శ్రావణ శుక్రవారం వగైరా వగైరా మన చేతిలో మనకు తెలిసిన విషయాలు చాలా ఉన్నాయి.
అవును సార్.
అయితే ఆ రోజు సంపదలు వస్తే ఆనందం కలుగుతుంది, ఉన్న సంపద వెళ్ళిపోకూడదు, ఇది ఆలోచన వచ్చింది.
ఓకే.
కొన్ని కొన్ని గ్రంథాలు ఏం చెప్తుంటాయంటే, ఎవడైతే కష్టపడి శ్రమపడి నీ ఎదురుగుండా నిలబడ్డాడో వాడి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని వెంటనే ఇచ్చేయి, ఆలస్యం చెయ్యకు అని చెప్పేటువంటి కూడా. అయితే మనం ఏమంటాం, ఇవ్వడానికి మనం సిద్ధమే, కానీ కొన్ని వారాలు ఇవ్వమని.
ఓకే.
ఇందాక అనుకున్నట్టుగా బుధవారం కొంతమంది ఎవరు, మంగళవారం కొంతమంది ఎవరు, శుక్రవారం కొంతమంది ఎవరు, గురువారం కొంతమంది ఎవరు.
శుక్రవారం.
ఇలా ఇవ్వని వాళ్ళు ఎక్కువ వారాలు అయితే ఇచ్చేది ఎప్పుడు, పుచ్చుకునేది ఎప్పుడు, కాలం జరిగేది ఎలాగా, బ్రతుకు తెరువు నడిచేది ఎలాగా? కాబట్టి ఇవి విధి నిషేధాలు అనేవి ఆయా పద్ధతుల వ్యక్తులు బట్టి నడుస్తూ వస్తూ ఉంటాయండి.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా.
ఏమో ఆదివారం అనే మనకి ఒంట్లో బాగాలేకపోవటం జరుగుతుందండి, లేదా శుక్రవారం మనం హాయిగా ఉంటామని ఏమైనా ఉందా?